హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు? చక్కగా మనకేంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే మనకు పసుపు పెట్టుకున్నాం కదా, చక్కగా మనం పసుపు పెట్టుకున్నాము. ఎప్పుడు పెట్టాము? చక్కగా నాలుగో నెలలో ఐదో నెలలో పెట్టుకున్నాం, అంటే ఏప్రిల్ మేలో పెట్టుకున్నాం మనం చక్కగాను. ఇప్పుడు ఇంత మంచిగా పెరిగింది, పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది, మంచిగా కూడా ఫ్లవరింగ్ కూడా వచ్చింది చూడండి. మంచిగా ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చిందంటే, అది ఇలా ఫ్లవరింగ్ వచ్చింది అంటే మనకి కింద దుంప రెడీ అవుతుందని అర్థం. చూసారు ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఈ చక్కగా కట్ చేసి మన గ్లాస్ లో పెట్టుకుంటే ఫ్లవర్ వాజ్ లాగా వాడుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అండి అని చెప్పాను కదా. ఇదిగో చూసారా ఇవన్నీ కూడాను ఎలాగున్నాయో చక్కగా ఎంత బాగున్నాయో. ఇలాగే ప్రతి మొక్కకి కూడా ఇదిగోండి ఇటువైపు కూడా చూసారా, ప్రతి మొక్కకి కూడా చక్కగా పసుపు వచ్చింది అనమాట. ఇదిగోండి పసుపు వచ్చేసి మంచి మంచిగా రెడీ అయింది పసుపు. చాలా చాలా బాగుంది అసలు. ఎంత ఆనందంగా ఉందంటే ఈ పసుపు పూలు చూస్తుంటే ఎక్కడ లేని ఆనందం అండి అసలు కదా. అయితే ఎంత ఆనందంగా మనకి చక్కగా పసుపు పెట్టాము, పండింది, పెద్ద పెద్ద ఆకులతో చాలా బలంగా పుష్టిగా పెరిగింది. ఇది ఎలా పెట్టుకోవాలో చెప్పాను. తర్వాత ఈ ఆకులు పెరుగుతున్నప్పుడు కూడా మనం ఏం చేయాలో చెప్పాను, ఆకులు వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్పాను. ప్రతి స్టేజ్ లో కూడా నేను వీడియో చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఇది అందరూ ఇలాగే పెంచుకోవాలి, బాగుండాలి, నా మన గార్డెన్ లాగా అందరి గార్డెన్లు అందంగా ఉండాలని. అయితే ఇప్పుడు ఏంటంటే చక్కగా ఆకుల టైంలో ఏం చేయాలో చేసాము, సీడ్ టైంలో ఏం చేయాలో చేసాము. ఇప్పుడు పూత దశలో పువ్వులు వచ్చినప్పుడు ఏం చెయ్యాలి, ఆకులు వచ్చాయి, ఇంత పెద్ద ఆకులు వచ్చినప్పుడు దీన్ని ఎలా రక్షించుకోవాలి అనేసి ఒక వీడియో చేసాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది చూడండి, ఆ స్టేజ్ లో ఏమి ఇవ్వాలనేది. అలాగే ఇప్పుడు పూత వచ్చిన టైంలో మనం ఏం చేయాలని అనేసి అంటే, పూత వచ్చింది అంటే మన సిగ్నల్ ఏంటంటే కింద దుంప రెడీ అవుతుంది. ఆ లేతగా అంటే దుంప రెడీ అవుతూ అది చక్కగా మనకి ఏంటంటే ఆ మనకి ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎలాగా ఐదో నెల ఏడో నెల తొమ్మిదో నెల ఎలా బిడ్డ డెవలప్ అవుతూ ఎలా వస్తుందో అలా ఆ స్టేజ్ అనమాట. అయితే ఇప్పుడు ఈ పువ్వు ఇలా కనిపించింది అనేసి అంటే రెడీ అవుతుంది. ఆ రెడీ అవుతున్నప్పుడు లేత దుంపలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా పసుపుగా మారాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏం చేద్దామన్నా కూడా ఇప్పుడు వర్షాలు, ఈ వర్షాలకి ఎక్కువ కాపాడుకోవాల్సిన దుంప జాతులండి, నార్లు దుంప జాతులు. నార్లు కూడా వర్షాలకు పాడైపోతాయి. మనం విత్తనాలు పోస్తాం కదా, నార్లు అంటే విత్తనాలు పోసి మొలకలు వస్తాయి అవి అనమాట, చిన్న బేబీ ప్లాంట్స్. అవేను పసుపు ఎక్కువ డ్యామేజ్ అయిపోద్దండి. మిగతా మొక్కలన్నీ ఏం పర్వాలేదు, చక్క బాగానే ఉంటాయి, కానీ ఇవే బాగా డ్యామేజ్ అయిపోతాయి. అది డ్యామేజ్ అవ్వకుండా మనం ఏం చేసుకోవాలి, పసుపును మంచిగా మనం ఎలా హార్వెస్ట్ చేసుకోవాలి అంటే మాత్రం దీనికి ఏమి లేదండి. చెప్పాను కదా ఇంతకు ముందు కూడా ఒకసారి, ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్కటి. దీనికి ఏంటంటే లిక్విడ్ కన్నా దుంప జాతులకి ఏంటంటే లిక్విడ్ కన్నా ఘన ఘన పదార్థాలు ఇష్టం అనమాట. ఎందుకంటే భూమిలో ఉంటుంది కదండి దుంప, భూమిలో ఉంటుంది. అది లిక్విడ్ తడి ఎక్కువైతే మనం వాటరింగ్ ఇస్తాం, దాని మీద లిక్విడ్స్ అన్ని కూడా ఏంటంటే తడి ఎక్కువైపోయి ఈ వర్షాలకి తడి ఎక్కువైపోయి దుంప కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా దుంప జాతులకు కానీ నార్లకు కానీ కొత్త ప్లాంట్స్ కానీ ఇవ్వకండి, ఎక్కువైపోతుంది. అయితే ఇప్పుడు ఏమి ఇవ్వాలి ఈ స్టేజ్ లో అంటారా? ఈ స్టేజ్ లో చక్కగా ఘనజీవామృతం గాని మన పిడకలు గాని ఆవు పిడకలు కూడా అమ్ముతున్నారు ఇప్పుడు మంచి మంచి షోరూమ్ లోని. గోదావరి అవి దొరుకుతున్న షాపులు ఉంటాయి, వాటి దగ్గర ఆవు పిడకలు గాని, లేదంటే ఆవులు ఉన్న వాళ్ళు కూడా పిడకలు పెట్టి అమ్ముతున్నారు అవి గాని, లేదు ఘనజీవామృతం మా ఇంట్లో తయారు చేసుకున్నది కానీ, లేదంటే మేక ఎరువు గొర్రె ఎరువు గాని, మేక ఎరువు గొర్రె ఎరువు అంటే ఇదిగోండి ఇది ఇలా ఉంటది అనమాట. బాగా పాద్ది ఇది, చూసారు ఎలా ఉందో ఇవి ఇవి బాగా ఇవి చక్కగా మేక ఎరువు గొర్రె ఎరువు ఇలాంటివి మాత్రమే ఇప్పుడు ఇవ్వాలండి. వర్షాలు పడేటప్పుడు దుంప జాతులు కాపాడుకోవాలంటే ఈ విధంగా చెయ్యాలి. సరే ఏమీ లేదండి అన్నారు అనుకోండి, మా దగ్గర అసలు ఇవేమీ లేవు, వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు పసుపు ఎలా కాపాడుకోవాలంటే ఏం లేదని చక్కగా వచ్చి ఇదిగో చూడండి రండి, చక్కగా డ్రైన్ హోల్స్ కరెక్ట్ గా ఉన్నా లేదో చూసుకోండి, ఎప్పటికప్పుడు నీరు క్లియర్ గా పోతుందో లేదో చూడండి, చక్కగా ఎప్పటికప్పుడు గడ్డి కింద పండిపోయిన ఆకులు అవి ఏమీ లేకుండా చూడండి, ఎండిపోయిన ఆకులు పండిపోయిన ఆకులు ఏ ఉన్నా కూడా చక్కగా దిగోండి. చూసారా ఇలాగనేసరికి వచ్చేసింది ఆకు. ఇదిగోండి ఇలాంటి ఇలాంటి ఆకులు ఇలా ఏవి కూడా కింద లేకుండా నీట్ గా ఉంచండి. ఫస్ట్ ఏంటంటే కింద పసుపుకి నీట్ గా ఉంచాలి, ఎటువంటి పండిపోయిన ఆకులు ఎండిపోయిన ఆకులు గడ్డి అవి ఏమీ లేకుండా ఏ ఉన్నా కూడా ఇలా తీసేయాలండి, ఇలా తీసేయాలి. తీసేసి చక్కగాను నీట్ గా ఉంచుకొని కొంచెం మట్టి ఇలా గుల్లగా ఉండాలన్నమాట. లేదు అంటే చక్కగా మీరు గొనపొంద అదే చిన్న బొరుగుతో మనం తవ్వుతాం కదండి, చిన్న బొరుగుతో తవ్వుతాం కదా, కదిలించడం మట్టి కదిలించడం చేస్తే కొంచెం వాటికి గాలి పాస్ అయ్యి మంచిగా ఉంటది అనమాట. ఈలోగా మీరు నేను చెప్పినట్లు ఏమైనా సమకూర్చుకుంటే మంచిదే. తర్వాత ఇప్పుడు కొంచెం ఎండెక్కిన తర్వాత మళ్ళీ మనం అన్ని మొక్కలకి ప్రతి పది రోజులకు ఒకసారి లిక్విడ్స్ తొలగిస్తాము. లిక్విడ్స్ అసలు ఎప్పుడు ఇవ్వద్దని నేను చెప్పడం లేదండి. లిక్విడ్స్ ఇప్పుడు ఈ వర్షాలు పడేటప్పుడు ఇవ్వద్దని చెప్తున్నాను. వర్షాలు పడేటప్పుడు అంటే వర్షం ఆగిపోయి, వర్షం పడేటప్పుడు ఎవరు ఇవ్వరు, అది పెద్ద విషయం కాదు. కానీ వర్షాలు పడి ఆగిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాం కదా, అలా ఇవ్వద్దు అంటున్నాను. ఆగిన తర్వాత కూడా దాని భూమిలో చెమ్మ, దాని తాలూకు ఫంగస్ అన్ని ఉంటాయి అనమాట. కొంచెం బాగా డ్రై అయ్యే వరకు ఇవ్వకూడదు. అదే ఫంగస్ అవన్నీ పోవడానికి ఇప్పుడు నేను చెప్పిన ఘనజీవామృతం, పిడకలు, తర్వాత ఇలాగా మేక ఎరువు ఇవన్నీ ఇచ్చుకోవచ్చు. అవేమి లేనప్పుడు చక్కగా సాయిల్ మాత్రం గుల్లగా ఉండేలా చూసుకోండి. చక్కగా బొరుగుతో ఇలా కదిలించండి మట్టి చక్కగాను, ఆ చిన్న స్టిక్ తో కదిలిస్తే మా గాలి పాస్ అయ్యి దుంపలు కుళ్ళిపోకుండా ఉంటాయి. అది అర్జెంట్ గా మీరు చెయ్యాలి. నాకైతే మాత్రం ఎప్పటికప్పుడు నేను అది చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను నిన్నంతా వర్షం బాగాలేదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇది తెచ్చుకున్నానండి, మేక ఎరువు తెచ్చాను పసుపు కోసం ప్రత్యేకంగాను. ఘనజీవామృతం అన్ని అయిపోయాయి కదా, ఇప్పుడు చుట్టూరు ఇదిగోండి ఈ విధంగా వేస్తున్నాను కొంచెం కొంచెం చుట్టూరు ఈ విధంగా కొంచెం కొంచెం వేస్తుంటే కొంచెం వెచ్చదనం అనమాట మొక్కకి. ఇలా మధ్య మధ్యలో కూడా లోపలికి కూడా పంపించాలండి, లోపలికి చుట్టూరే కాకుండా మనం మొత్తం టబ్బు నిండా ఉంది కాబట్టి లోపలికి కూడా ఈ విధంగా వెయ్యాలన్నమాట. ఇలా లోపలికి వెయ్యాలి. ఇదిగోండి ఇక్కడ బాగా చూపిస్తూ ఉంటాండి. ఇదిగోండి ఇలాగా అక్కడక్కడ ఇలా గులికిల్లాగా ఇలా జల్లేస్తుంటే ఏ ఫంగస్ అవి రాకుండా కొంచెం బలంగా ఉంటుందన్నమాట. మేక ఎరువు చాలా మంచిది. ఓకే అండి, పసుపుని ఈ విధంగా మాత్రం మనం సంరక్షణ చేసుకుంటే మంచిగా హార్వెస్ట్ చేయగలం. నేనైతే నేను గార్డెన్ పెట్టినప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను అసలు కనీసం పావు కేజీ పసుపు కూడా ఇప్పుడు వచ్చి ఇంట్లో కానీ పూజలకు కానీ దేనికి కొనలేదు, అన్నిటి సరిపోగా ఇంకా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎక్కడికెళ్ళి చిన్న చిన్న డబ్బాలతో ఇస్తారండి. ఉదయం పూట కొంచెం నోట్లో వేసి వేడి నీళ్ళు తాగండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పాలలో కలపండి అన్న గిఫ్ట్లుగా కూడా నేను గిఫ్ట్లుగా ఇస్తూ ఉంటాను అనమాట. అదండి విషయం. అయితే చక్కగా ఇప్పుడు మనం పసుపు గురించి తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి, హార్వెస్ట్ చేసుకోవాలి. ఈ రోజు వంటకు కావాలి కదా, నాది డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా, డైలీ వీడియో డైలీ హార్వెస్ట్ లో భాగంగా ఈ రోజు ఏం వంట చేయబోతున్నాం, ఏం కూరలు చేసుకోబోతున్నాం, ఏమున్నాయి మన గార్డెన్ లో, మన గార్డెన్ తల్లి మనకి ఏమిస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం మనం, పదండి. ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, చాలా మనం చక్కగా హార్వెస్ట్ చేసేద్దాం. ఏంటి హార్వెస్ట్ అంటారా, పదండి ఇంక తినబోతూ రుచి ఎందుకు చూసేద్దాం. మాకు ఈ పక్కన చక్కగా మంచిగా ఒక మునగ మొక్క ఉంది కదా, మొన్న ఒక మునగ మొక్క చక్కగా హండ్రెడ్ కాయలు కోసుకున్నాము, అయిపోయింది. చక్కగా దాన్ని మనం కట్ చేసేసాము, అంటే ప్రూనింగ్ చేసి పెట్టాము, మంచి మంచిగా చిగురులు వస్తుంది. ఈలో ఇంకొక మొక్క ఉంది కదా ఈ పక్కన మాకు, ఇది కూడా లాస్ట్కి వచ్చేసినాయి. దీనికి కూడా చాలా కోసాం కాయలు. ఎంత బాగా అది టెర్రస్ మీద ఎంత డేసి ములక్కాయలు పండించడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. కాకపోతే ఇదేంటంటే కింద నేల మీద చెట్టులాగే పెరిగిపోయింది మొత్తం అంతా కూడాను. అలా ఎందుకు పెరిగిందో కూడా మీకు చూపించాను. ఇక్కడ చూస్తారు, ఇక్కడ ఈ మొక్కలో కూడా కొమ్మలు వచ్చేసాను, దానికి కూడా కాయలు వచ్చేసినాయి. భలే ఉందన్నమాట. మాకు ఈ సంవత్సరం నాకైతే ములక్కాడల పండగలా ఉంది. అయితే ఎంత చెట్టు పెరగడానికి అలా కారణం ఇది కూడా కంపోస్ట్ అలా కవర్లో వేసి పెట్టేస్తాను. వంద రూపాయల డబ్బులో పెట్టిన మొక్కని ఈ విధంగా దీనిలో సింటెక్స్ డబ్బాలో పెద్ద దాంట్లో పెట్టేశాను కదా, దానికి మంచిగా ప్లేస్ దొరికి ఎంత పెద్దగా పెరిగి మంచిగా భూమి మీద కాసినట్టుగానే కాస్తుంది. అలాగే ఇక్కడ ఈ మొక్క చూశారు కదా మీరు, ఇది కొంచెం ఛాయ మానసాన్ని ఆకుకూర, ప్రోటీన్ ఆకుకూర. దీని మీద ఒక వీడియో కూడా చేసిన ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. ఆ మొక్కలోకి వెళ్ళిపోయిందండి ఈ కొమ్మ, వెళ్ళిపోయి ఇది కొంచెం చూసారు ఇక్కడ రెండు ములక్కాయలు, మొన్న ఒక మూడు కోసాను, ఇప్పుడు ఒక రెండు ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, టకా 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 హార్వెస్ట్ చేసేద్దాం. మునగ చెట్టు, మునగ ఆకు, నేను మునగ చెట్లు పెంచేది మునగ ఆకు కోసం అండి మెయిన్. కాయలు ఎలా అయినా మనకి ఎక్కడైనా దొరుకుతాయి కానీ ఆకులు చాలా చాలా మంచిది కదా. అందుకని నేను ఏం చేస్తానంటే మునగ ఆకులు ఉండాలి కదా అని నేను రెండు చెట్లు పెట్టాను. రెండు ఆకులతో పాటు నేను కాయలు కూడా ఇస్తానమ్మా అన్నట్టుగా నాకు మంచిగా కాయలు కూడా వచ్చాయి ఈ సంవత్సరం. ఇదే ఈ సంవత్సరమే ఫస్ట్ అండి ఎంత ఎక్కువగా రావడం. ఎప్పుడు రెండు మూడు కాయలు రావడం, చెట్టు నిండా ఆకే ఉండేది. ఇప్పుడు దానికి వయసు ఏజ్ వచ్చింది కదా, అందుకు మంచి మంచిగా కాయలు వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఇది లాస్ట్ హార్వెస్ట్ ఇది. ఇంకా ఇది లాస్ట్ హార్వెస్ట్ కాబట్టి ఏం చేస్తానంటే కొమ్మలు ఇలా కోసేటప్పుడు అండి మునగ చెట్టుకి ఏదైనా పూత అయిపోయిందంటే ఇలా ఇరిచేయాలండి, ఇంక ఉంచకూడదు. ఇంక ఉంచేస్తే ఏంటంటే పెద్దగా ఆ బలం అంతా ఉట్టిగా కొమ్మలకి వెళ్ళిపోయి కాపు రాదనమాట. కాపు అయిపోయిన కొమ్మలు తీసేస్తేనే, ప్రూనింగ్ చేస్తేనే మళ్ళీ కొత్త చిగుళ్ళు కొత్తగా కాపు, మళ్ళీ రెండు మూడు నెలలు మనకి మంచిగా మళ్ళీ ములక్కాయలు స్టార్ట్ అయిపోతాయి అనమాట. అయితే కొమ్మలు ఇరిచేసిన తర్వాత మనం ఉట్టినే పారేయం కదా, ఈ ఆకులు కూడా మనం చక్కగా సాంబార్లోకి, రైస్లోకి, పప్పులోకి అన్నింటిలోకి మంచిగా వాడుకోవడానికి నేనైతే దాచుకుంటాను, పచ్చడి చేయడానికి వాటికిను. అయితే ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి మంచిగా, ఇవి ఒక రెండు కోస్తున్నాను. ఈ రెండు కోసేసి ఈ కొమ్మ కూడా ఇరిపేస్తున్నాను చూసారా. ఎందుకంటే ఇలా ఇరిపి ఇరిపేయకపోతే అవి అలా ఉండిపోయి పండిపోయి పండిపోయి చెట్టు అంతా కూడా బలం అంతా ఇలా లాగేస్తాయి, పోతా ఉండదు. బలం మాత్రం మరి లాక్కుంటుంది కదా, దానికి ఉందంటే ఆకు కొమ్మ అంతాను. అందుకు మన భారం తగ్గించాలి. ఎందుకంటే మనకు మేడ మీద పెట్టిన మొక్కలకి నేల మీద అంత బలం అయితే ఉండదండి. ఇక చూస్తారా ఇక్కడ నేను కొన్ని ఈ ఆకులు కూడా కోసాను. ఇంక ఇప్పుడు ఇంకా పైకి ఇంకా ఉన్నాయి ములక్కాళ్ళు, కానీ చాలా పెద్ద సైజు అండి. ఆ పై మాత్రం చాలా చాలా పెద్ద సైజు. ల్యాడర్ వేసుకొని ఎక్కి కోసేస్తాను, ఇంకెందుకు ఆలస్యం, ల్యాడర్ ఉంది కదా మనకి, ఎంత హైట్కి వెళ్ళినా పర్లేదు, చక్కగా ల్యాడర్ వేసి కోస్తున్నాను. కాకపోతే ఇంత హైట్ పెరగనివ్వకూడదండి, మునగ చెట్టుకు మాత్రం ఇంత హైట్ పెరగనివ్వకూడదు. ఇంత నేను ల్యాడర్ వేసుకుని ఎందుకోసం కొమ్మ ఎందుకు ఇరపలేదు అనుకుంటున్నారు, పక్కన లేతకాయలు ఉన్నాయి, లేతకాయలు ఉన్నాయి కాబట్టి ఇంకా అవి మళ్ళీ పెరగాలి కాబట్టి పెద్ద కాయలు మాత్రం జాగ్రత్తగా కొమ్మ లాక్కుండా కోస్తున్నాను. చిన్న కొమ్మ ముట్టుకున్నా కూడా పడిపోద్దండి. మునగ చెట్టు ఉట్టి టప్మని ఇరిగిపోతుంది. ఇప్పుడు మునగ చెట్టు ఎక్కే ప్రయత్నం చేయకూడదు. మన పెద్దలు ఇప్పుడు మా సరదాగా అనుకున్నప్పుడు అంటారు కదా, ఎందుకు నన్ను మునగ చెట్టు ఎక్కించేస్తున్నావు అని జోక్గా కామెడీగాను, అదనమాట. అందుకు చక్కగా హ్యాపీగా తనకి ఏంటంటే మనం వేరే నిచ్చెన వేసుకుని కోయాలి తప్ప చెట్టు ఎక్కి మాత్రం ఎప్పుడు కాయలు అస్సలు కోయకూడదు. ఇంకా ఆ పైన ఇంకా పెద్ద కాయలు రెండు ఉండిపోయినాయండి అన్నాను కదా, అందుకు మా వారు ఏంటంటే నేను వెళ్ళి కోస్తానులే, నువ్వు ఎక్కొద్దు అంత హైట్ అనేసి ఆయన ఎక్కారు. ఈ సంవత్సరం ములక్కాళ్ళ హార్వెస్ట్ అంతా సగం మా వారు, మా అమ్మాయి కూడా ఒకసారి చేసింది చూశారు మీరు, ఒక ముప్పై ఐదు నలభై కాయలు ఒకసారి కోసింది అలాగనమాట. ఇదండి మా ములగ చెట్టు చరిత్ర. చక్కగాను కోసాము, దిగిపోతున్నాము, మళ్ళీ దాన్ని ప్రూనింగ్ చేసేస్తాం, ఎరువులు వేస్తాం, మళ్ళీ వచ్చేస్తుంది అంతే. ఇంకేంటి ఇంకేం లేదు. చూసారా మొత్తం ఎన్ని ములక్కాళ్ళు వచ్చాయో, అబ్బో చాలా బాగుందండి. అసలు పచ్చడి పెడదాం అనుకున్నాం కానండి, ఫ్రెండ్స్ అందరూ నాకివ్వలేదు నాకివ్వలేదు అనేసి అంటే ఇరుగు పొరుగులకి ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ సంవత్సరం భలే పంచుకున్నాను హ్యాపీ హ్యాపీగాను. అయితే ఇప్పుడు ఇంకా మరి ఇంకో నెక్స్ట్ ఇంకో హార్వెస్ట్ ఉందోయ్ ఉందండోయ్. అయితే చూద్దాం వచ్చేసరికి మంచిగా స్మెల్ వస్తుంది. ఏంటని చూస్తే లిల్లీ అండి, సింగిల్ పెటల్ లిల్లీ. ఏం స్మెల్ అండి బాబాయ్, అసలు విపరీతంగా వస్తుందండి స్మెల్ మాత్రం. ఇది ఆకాశం అంత హైట్ పెరిగిపోయింది చూసారు కదా బకెట్లోది. అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను అనుకుంటున్నారు, ఇక్కడ యాపిల్ బేర్ మొక్కలో ఒక బచ్చలు పుట్టిందండి. దానికి కూడా నేను ఒక కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఈ విధంగా కవర్లో వేసి కింద హోల్స్ పెట్టి ఈ విధంగా పెట్టాను. దానివల్ల కొంచెం మంచిగా బలంగా పెరుగుతున్నాయి. ఇక్కడ చూసారా బచ్చలు ఎంత బలంగా ఎంత పెద్ద పెద్ద ఆకులతో భలే ఉంది కదా. యాపిల్ బేర్ మొక్కలు ఇదిగోండి ఆ చివరికి ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వచ్చిందనమాట మొక్క. అయితే కొంచెం మనకి ఆకుకూరలు అంటే కొంచెం మనకి ఇష్టమే కదా, అందుకని ఏ మొక్కను కూడా తీయాలన్నా కూడా ఆలోచించి ఆలోచించి తీస్తాను. అయితే ఏముందిలే ఇప్పుడు ఒకసారి ఆకులు కోసేద్దాం, యాపిల్ బేర్ మరీ పెరిగి పూత తీసుకొచ్చినప్పుడు అప్పుడు తీసేద్దాం లేదనేసి ఇప్పుడైతే ఆకులు హార్వెస్ట్ చేస్తున్నాను. చూశారు కదా అరచెయ్యి అంత ఆకులతో ఎంత లేతగా ఫ్రెష్గా ఉంది. తెల్ల బచ్చలి, తెల్ల బచ్చలి, తెల్ల తీగ బచ్చలి అంటారు దీన్ని. ఇది మాత్రం ఆడవాళ్ళకి చాలా చాలా మంచిదండి ఇమ్యూనిటీకి ఏంటి, హెమోగ్లోబిన్కి ఏంటి. నేను ఆకుకూరల వీడియోలు చూసేటప్పుడు మాత్రం ఆకుకూరలు అన్నింటిలో రారాజు తెల్లబచ్చలనే విన్నాను నేనైతే మాత్రం. అందుకు నేను ఒక ఆకును కూడా వేస్ట్ చేయకుండా మంచిగా కోస్తాను. మాకు చాలా రకాల ఆకుకూరలు మన గార్డెన్లో మార్కెట్లో దొరకనివి, బయట మనకు లేనివి కూడా మనం చక్కగా గార్డెన్లో పండించుకుంటూ మంచి మంచిగా వారానికి ఒక మూడు నాలుగు రోజులు ఆకుకూరలే తీసుకుంటున్నాం కదా. డైలీ ఏదో ఒక రూపంలో ఆకుకూరలు తీసుకుంటాంలేండి. అలాగా మనకి గార్డెన్ ఉండడం వల్ల ఇవన్నీను. ఇంకెందుకు ఆలస్యం, టకా టకా కట్ చేసేస్తున్నాను. ఆ తీగ అలా ఉంచుతాను, వస్తే చిగురులు వచ్చింది, లేకపోతే తీసేద్దాం అన్నట్టుగా ఆకులు కోసి తీగ ఒకటి బాగా ఉంచేస్తాను అనమాట. యాపిల్ బేరు కూడా చూసారు, పెద్ద పెద్ద ఆకులతో భలే పెరిగిందండి. పెట్టింది వంద రూపాయల టబ్బు అయినా చాలా బలంగా వచ్చింది. మరి క్రాప్ ఎలాగొస్తుందో చూడాలి. ఇదిగోండి ఈ ఆకులు ఇలా పాడైపోయినాయి మాత్రం తీసి పడేయండి. ఇదిగోండి ఈ మాత్రం చక్కగా దొరికాయి. ఇదండి ఈరోజు హార్వెస్ట్లు అయితే మాత్రం. చూసారు కదా ఫ్రెండ్స్, మన పసుపు గురించి మంచిగా చెప్పుకున్నాం, ఏం చేయాలో చెప్పుకున్నాం. మంచిగా ఉంది ములక్కాళ్ళు హార్వెస్ట్ చేసుకున్నాం. లెక్క పెట్టేద్దాం ఏంటి ములక్కాళ్ళు, రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు, పద్నాలుగు కాళ్ళు వచ్చినాయి. ఈ అన్నిట్లో రారాజు ఈ రోజు కింగ్ ఇదనమాట. పెద్ద పెద్ద మునక్కాడ వచ్చింది, చాలా చక్కగా. అది లేతగా ఉందా ముదురుగా ఉందా తెలియడానికి ఇలా తిప్పి చూస్తే తెలిసిపోతుందండి. బెండకాయ అంటే మనం తొడిమిరుపు చూస్తాం కానీ మునక్కాయకి ఎలా చూస్తాం, ఇలాగనేటప్పుడు తెలిసిపోతుంది అనమాట. ఇలా అంటే చక్కగా చూస్తే అలాగా మెత్తగా అలా తిరుగుతుంది అంటే లేతగా ఉన్నట్టు, గట్టిగా అయిపోతే తిరగదండి. అలాగని మరీ గట్టిగా తిప్పకూడదబ్బా, ఇది అది ఓపెన్ అయిపోతాయి, కొంచెం మెల్లగా అనాలంతే. ఇదిగోండి ఇంకా చక్కగా మునగాకు కూడా తెచ్చుకున్నాను, రసం పెడదాం అనుకుంటున్నాను, మునగాకు రసం. ఈ ఆకులేమో టీలో వేసుకుంటాను. చక్కగా ఇది తెల్ల బచ్చలి టమాటా వేసి కూర చేద్దాం అనుకుంటున్నాను, మునగాకు రసం చేద్దాం అనుకుంటున్నాను. ఆల్స్పేస్ ఆకులతో టీ పెట్టుకోవచ్చు. రేపటికైతే ములక్కాయలు రెడీ రెడీగా ఉన్నాయి చక్కగా కర్రీకి రేపటికి కూడాను. అయితే ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియోపై అభిప్రాయాన్ని తప్పనిసరిగా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోలు షేర్ చేస్తూ ఉండండి. వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగితే ఇలా మంచి మంచి టిప్స్ అని తెలుస్తుంటే ఎంత ఈజీ అనేసి చాలా హ్యాపీగా ఉంటారు. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.